పాప భారం అని ఈరోజు అదే పాపభారం అంటే ఏంటో తెలుసుకుందాం. అది ఎవరు మోస్తున్నారు? భారం అంటే బా బరువే కదా, అది ఎవరు మోస్తున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. గంగలో స్నానం చేస్తున్నటువంటి లక్షలాది మందిని చూసిన ఒక ఋషికి ఒక సందేహం వచ్చింది. వెంటనే గంగా నదిని అడిగాడట. ఏమని అడిగాడు? అమ్మా, ఎందరో ఎన్నో పాపాలు చేసి నదిలో మునకలేస్తున్నారు కదా, వాళ్ళ వాళ్ళ పాపాలన్నీ దీంట్లో వదిలేస్తున్నారు, మరి ఎందరి పాపభారం ఎలా మోస్తున్నావు తల్లి అని గంగామాతను అడిగాడు. అందుకు ఆ తల్లి అంది, నాయనా, నేనెక్కడ పాపభారం మోస్తున్నాను, అవి అన్నీ తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు సముద్రంలో కలిపేస్తున్నాను అని బదులిచ్చింది. అయ్యో, అన్ని పుణ్యనదులు ఇంతే కదా, పాపాలన్నీ సముద్రంలోనే కలిపేస్తే ఆ సముద్రుడు ఎలా భరిస్తున్నాడో అనుకున్నాడు. మళ్ళీ అక్కడికెళ్ళి సముద్రాన్ని అడిగాడు, ఎలా మోస్తున్నావు ఈ పాపభారాన్ని అని. దానికి ఆ సముద్రుడు అన్నాడు, నేనెక్కడ భరిస్తున్నాను, ఆ పాపాలను వెంట వెంటనే ఆవిరిగా మార్చి పైకి మేఘాల్లోకి పంపిస్తున్నాను అని బదులిచ్చాడట. అరే, ఎంతో తేలికగా కదిలిపోయే మేఘాలకు ఎంత కష్టం వచ్చింది అనుకుంటూ, ఓ మేఘమాలికల్లారా, ఎలా భరిస్తున్నారు ఈ పాపభారాన్ని అని అడిగాడు. అడిగితే అవి పకపక నవ్వి, మేమెక్కడ భరిస్తున్నాం, ఎప్పటికప్పుడే మీ మీదే కురిపించేస్తున్నాం వర్ష రూపేణ అని బదులిచ్చాయి. ఓహో, ఆ పాపాలన్నీ మన మీద పడి మనమే అనుభవిస్తున్నామన్నమాట. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా కర్మ ఫలితాలు వదిలించుకోలేమని గ్రహించాడు అక్కడ స్నానం చేస్తున్నటువంటి ఋషి. ఇదం తీర్థమిదం తీర్థం భ్రమంతి తామసా జనాః ఆత్మతీర్థం నజానంతి కథం మోక్ష శృణుప్రియే. పరమశివుడు పార్వతీదేవికి ఉపదేశించిన శ్లోకం ఇది. ఈ తీర్థంలో స్నానమాచరిస్తే పుణ్యం కలుగుతుంది, ఆ తీర్థంలో స్నానమాచరిస్తే మోక్షం కలుగుతుంది అని స్నానం కోసం పరుగులెత్తేటువంటి మానవులు భ్రమకు లోబడిన వారు. ఏ తీర్థంలో స్నానం చేయాలి అంటే ఆత్మజ్ఞాన తీర్థంలో స్నానం ఆచరించని వారికి వారికి మోక్షం ఎట్లా కలుగుతుంది అని ఈ శ్లోకం అర్థం. కర్మ కర్మణా నశ్యతి. కర్మ అంటే కర్మ అనేది కర్మతోనే నశిస్తుంది. ఆ కర్మతో వచ్చిన పాపం మళ్ళీ కర్మతోనే నశిస్తుంది అని చెప్పి, మరి ఇక్కడ నిజమైన మోక్షం ఎలా వస్తుంది అంటే జ్ఞానతీర్థంలో మునిగితే అప్పుడు ఆ మోక్షం అనేది వస్తుంది అని మనకి తెలియజేశారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వే జనా సుఖినో భవంతు.
రెండు రోజులు చేసే పని అదేగా సత్సంగంలో.